Happy Bharat, happy world, rich Bharat, rich world. నమస్తే గురుగారు, బాగున్నారా?
నమస్తే, బాగున్నామ్మా, మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నా గురుగారు.
వెరీ గుడ్ కావ్యశ్రీ గారు, ఏంటి విశేషాలు?
ఈరోజు మన చాలా మంది వ్యూవర్స్ అడుగుతున్నారు గురుగారు, ఈ తాబేలు రింగ్ గురించి ఏమైనా డీటెయిల్ గా చెప్తారా?
తాబేలు ఉంగరం గురించి అంటే తాబేలు ఉంగరంలో ఏంటి మీకు సందేహము?
ఉంగరం గురించి ఏంటి అంటే, లాస్ట్ ఇయర్ మీరు అంటే త్రీ ఇయర్స్ నుంచి రింగ్స్ మనం పెట్టుకున్నాం కదా గురుగారు, పెట్టుకుంటున్నాము.
తాబేలు ఉంగరం పెట్టుకున్నాము.
సో లాస్ట్ ఇయర్ మీరు దీనిపైన నంబర్స్ ఏదో వేయించుకున్నారంట, మరి దాని గురించి ఏంటి స్పెషాలిటీ?
ఓహో, ఇప్పుడు తాబేలు ఉంగరం పైన ఇట్లా నంబర్స్ ఎందుకు వేసుకున్నామని.
ఎందుకు వేసుకోవాలంటారు, దాని గురించి ఏంటి అంటే మీలా కోటీశ్వర్లు అవుతారు అందరూ?
ఓ, నేను కోటీశ్వరం మీకు తెలుసా?
తెలుసు కదా గురుగారు, యూట్యూబ్ లో చూసాం కదా.
ఎలా? యూట్యూబ్లో చూసారా లేకపోతే ఈ జనవరి ఫస్ట్కి కోటి ఇరవై లక్షల ఇల్లుని మీరు వచ్చిండ్రా మీరు అక్కడికి?
ఆ ఇల్లు కూడా తీసుకున్నారు కదా, మేము కూడా వచ్చినాం కదా గురుగారు.
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్. మీ వారు కూడా వచ్చారు. ఆఫీస్ కూడా మళ్ళీ ఒక డెబ్బై లక్షల రూపాయలు మళ్ళీ ఆఫీస్ కూడా తీసుకున్నాము.
అవునవును, అవును తీసుకున్నారు. అవును గురుగారు,
అంటే ఇప్పుడు దాదాపు రెండు కోట్ల రూపాయలు.
అవును కదా గురుగారు.
అంటే కోటీశ్వరులు అని నమ్ముతున్నారు మీరు.
ఆ అందుకనే మేము కూడా రింగ్స్ పెట్టుకోమంటారా మరి, ఏంటి రహస్యం చెప్తారా?
సో రహస్యం ఏమిటి అనేది తెలుసుకోవాలనుకున్నారు, తప్పకుండా చెప్తా.
అవును గురుగారు.
ఇంతకుముందు తాబేలు ఉంగరం పెట్టుకుంది వేరు, ఇప్పుడు వన్ ఇయర్ నుంచి స్పెషల్గా ఈ ఉంగరం డిజైన్ చేసింది వేరుగా ఉంది.
ఓకే
నేను గురు ప్రార్థన చేస్తాను, చక్కగా మీకు ఈరోజు ఆ రహస్యం చెప్తాను. ఇది ఒక కొత్తగా స్టాక్ కూడా వచ్చింది, ఇదంతా వివరాలు చెప్తాను, ఓకేనా?
ఓకే గురుగారు, ఓకే గురుగారు.
రైట్, గురు ప్రార్థన చేసుకుంటాను. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome, grand welcome, happy Bharat, happy world, rich Bharat, rich world. నేను మీ money power babapandurangam yogacharya, numerologist, excellent life coach. ఇక్కడ మేడం గారు ఉన్నారు కదా, కావ్యశ్రీ, మా యొక్క రిసెప్షనిస్ట్ అండ్ పిఆర్ఓ. మా యొక్క అన్ని ఆఫీస్ వర్క్లన్నీ మేడం గారు చూసుకుంటారు అనమాట. అపాయింట్మెంట్స్ ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, మండే టు సాటర్డే వరకు మనకు ఆఫీసు ఓపెన్ ఉంటుంది. స్పెషల్గా కేసులు ఎప్పుడైనా ఎవరైనా అర్జెంట్ ఎమర్జెన్సీ ఉంటే సండే కూడా ఓపెన్ ఉంటుంది, కానీ ఎక్కువగా ఉండదు. ఇప్పుడు మన న్యూమరాలజీ క్లాసెస్ జరుగుతాయి ఎక్కువగా, ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇక మెయిన్ ఇప్పుడు ఈరోజు మీకు చెప్పబోయేది ఏంటంటే, కావ్యశ్రీ గారు, మన లోషో గ్రీన్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సూర్య యంత్రం అంటారు, మహాలక్ష్మి యంత్రం అంటారు.
గురూజీ, ఓకే
వాటి అన్నిట్లలో కూడా లోషు గ్రిడ్లో ఒకటి నుంచి తొమ్మిది నంబర్లు ఉంటాయి.
ఓకే.
అన్ని నంబర్లలో ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి ఉందా, నాలుగు ఉందా?
ఉంది ఉంది, నాలుగు ఉంది.
ఒకటి ఉంది, నాలుగు ఉంది. మళ్ళీ ఒకటి ఎన్నిసార్లు? నాలుగు సార్లు ఉంది కదా.
అవును గురుగారు.
అంటే ఒకటి నాలుగు సార్లు ఉంది, తర్వాత నాలుగు అనేది ఒకసారి ఉంది. ఎన్ని అయిపోయినాయి? మొత్తం ఐదు నంబర్లు అయిపోయినాయి.
అవును గురుగారు.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అంటే ఏడు ఉంది, తొమ్మిది ఉంది.
అవును,
సో టోటల్గా మీకు ఎన్ని కనిపిస్తున్నాయి నంబర్లు? మీకు ఒకటి నెంబర్ కనిపిస్తుంది, నాలుగు నెంబర్ కనిపిస్తుంది, ఏడు నెంబర్ కనిపిస్తుంది, తొమ్మిది నెంబర్ కనిపిస్తుంది.
నాలుగు ఉంది, ఏడు నంబర్ కూడా ఉంది. అవును అవును గురుగారు.
అంటే ఎన్ని నెంబర్లు కనిపించాయి మీకు? నాలుగు నెంబర్లు కనిపించాయి.
అవును,
సో మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మీకు ఇంకొకటి ఐదు నెంబర్ కనిపిస్తుంది, పద్నాలుగు అంటే.
అదే. ఓకే ఓకే
మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం క్యాలిక్యులేషన్ చేస్తే టోటల్గా జన్మ సంఖ్య, విధి సంఖ్య క్యాలిక్యులేషన్ చేస్తే మీకు ఏమొస్తుందంటే టోటల్గా పద్నాలుగు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది.
ఆ!
సో మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మీకు ముప్పై మూడు నెంబర్ వస్తుంది.
ఓకే. ఓకే.
అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ అనే గోల్డెన్ లైన్ ఉంది.
ఉంది. ఆ! ఓకే.
సో గోల్డెన్ లైన్ ఉన్న అప్పుడప్పుడు అంటుంటారు, నాకు గోల్డెన్ లైన్ ఉన్నా మాకు కోట్ల రూపాయలు ఎందుకు వస్తలేవు అంటారు.
ఆ! గురుగారు అంటాం. అవును.
అప్పుడు అనగా నేను ఏమంటానంటే, అరే నాకు నాకు కూడా డౌట్ వస్తుంది అనమాట. అరే గోల్డెన్ లైన్ ఉంది కదా ఫోర్ ఫైవ్ సిక్స్, మరి ఫోర్ ఫైవ్ సిక్స్ చాలా మందికి ఉంటుంది కదా, వాళ్ళందరికీ కోటీశ్వరులు ఎందుకు కావట్లేదు నాకు కూడా డౌట్ వస్తుంది.
అవును. అవును గురుగారు.
అప్పుడు నేను ఏమంటానంటే మొబైల్ నెంబర్ మార్చుకోండి అమ్మా అంటాను.
అవును అంటారు. అవును.
మార్చేసుకున్నారు, మీరు కూడా మార్చుకున్నారు కదా.
మార్చుకుంటాం. మేము కూడా మార్చుకున్నాము.
పేరులో కరెక్షన్ చేసుకోవాలమ్మా అంటాను, చేసేసుకున్నారు కదా, చేసుకున్నారు.
అవును. చేసుకున్నాం.
తర్వాత నెక్స్ట్ అమ్మ మ్యారేజ్ డేట్ బాగాలేదు పద్దెనిమిది తారీఖు కదా, బెస్ట్ మ్యారేజ్ చేసుకోండి అని అంటాను, చేసేసుకున్నారు.
అవును. చేసుకున్నాం. చేసుకున్నాం. అవును.
కానీ ఇంకా కోటేశ్వరుడు కాలేదు కదా అని మళ్ళీ డౌట్ వస్తుంది.
ఎందుకు కాలేదు? అదే.
అప్పుడు నేను అంటాను, అమ్మ అమ్మ మీ చేతి ఎలా ఉందమ్మా ఒకసారి చూస్తా, ఇలా హస్త సాముద్రికం కదా పామిస్ట్రీ చూసిన తర్వాత మీ చేతి వేలల్లో ఇక్కడ ధనరేఖ ఉందా, లేదంటే మళ్ళీ ఇలా బొటన వేలు చూసినప్పుడు ఇలా ఫినిక్స్ I అంటే మూడో నేత్రం లాగా ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను, ఇలా చూపిస్తాను కదా, ఇట్లా ఫినిక్స్ I అనేది చూపిస్తాను.
అవునవును గురుగారు. అవును. చూ చూస్తారు. అవును. అవును. ఓకే.
ఇది రిచ్ సింబల్ అని ఉంటుంది అన్నమాట.
Okay. Okay.
ఇలా ఇలా చూపిస్తాను చూడండి, ఇది రిచ్ సింబల్ అనేది ఉంటుంది అన్నమాట. ఇట్లా ఇది అంటే ఇది చిన్నప్పుడు పల్లెటూరులో మా అమ్మ వాళ్ళు ఏమనేదంటే నాకు తెలిసిన పాండురంగం పాండురంగం నీకు తినడానికి తిండి బో బోల్డ్ అని ఉంటుందిరా అంటే ఇది వడ్ల గింజలాగా గోధుమ గింజలాగా ఉంటుంది.
Okay. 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 So, అప్పట్లోనే మీ మమ్మీ వాళ్ళకి తెలిసిందనమాట.
వాళ్ళు చెప్తే పల్లెటూరులో చెప్తారు.
ఆ!
అయితే నేను పామిస్ట్రీలోకి వచ్చిన తర్వాత మనకు ఖచ్చితంగా ఇది చాలా మందికి ఉంటుంది, కొందరికి ఉన్న యాక్టివేషన్ కాదు, కొందరికి ఉండదు.
అట్లా అంటారు. ఓకే. ఓకే. కాదు. ఓకే. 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 ఓకే.
ఒకసారి మీరు కూడా చూసుకోండి, ఇలా
అవును గురుగారు. నాకు కొంచెమే ఉన్నట్టుంది.
కొంచెమే ఉంది, కొంచెమే ఉంది, కొంచెం ఉంది కాబట్టి దానికి రెమెడీ ఏం చేస్తామంటే లేకపోయినా బాధపడద్దు, ఎందుకంటే babapandurangam ఉన్నాడు కాబట్టి ఏదో ఒకటి మీకు రెమెడీ చెప్తాడు.
కొంచెమే ఉంది. ఆ! ఓకే. ఓకే. ఆ! అందుకే చెప్తారు గురుగారు. అందుకే కదా మేము అడుగుతున్నాం గురుగారు.
తర్వాత ఉన్నా కానీ నాకు అయ్యో మేము ఇంకా కోటీశ్వరులు కావాలని బాధపడకూడదు, అయ్యి అది కూడా బాధపడద్దు.
కాలేదు. అవును.
ఎందుకంటే యాక్టివేషన్ మనం ఇప్పుడు బటన్ ఆన్ చేస్తేనే కదా మనకు వెలుతురు వచ్చేది.
అవును.
సో కరెంట్ ఉన్నంత మాత్రాన బటన్ ఆన్ చేయకపోతే వెలుతురు రాదు. సో అలానే ఇప్పుడు ఈరోజు దీంట్లో రెండు ఉంగరాలు ఉన్నాయి.
అవును గురుగారు. ఓకే.
ఒకటి బొటనవేలు ఉంగరము, ఒకటి బొటనవేలు ఉంగరము, ఒకటి తాబేలు ఉంగరం.
ఓకే గురుగారు.
అయితే ఈ బొటనవేలు ఉంగరం తర్వాత చెప్తాను, ఈరోజు తాబేలు ఉంగరం గురించి చెప్తాము.
ఓకే గురుగారు. ఓకే. ఓకే.
సో తాబేలు ఉంగరంలో ఏంటంటే ఇంతకుముందు నేను రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పదిహేనో తారీఖు శుక్రవారం వచ్చిన రోజు తాబేలు ఉంగరమే పెట్టుకున్నా.
ఓకే. ఓకే. మీరు కూడా పెట్టుకున్నారు. ఓకే.
ఫస్ట్ ఇప్పుడు గోల్డ్లో పెట్టుకున్నాను, ఇప్పుడు గోల్డ్లో పెట్టుకున్నాను, బాగా డబ్బులు ఉన్నాయి కదా,
అవును గురుగారు. ఆ!
రిచ్ కదా మీరు అందుకని.
అందుకోసమే రిచ్ కదా, అందుకని రిచ్ అన్నమాట ఇక.
ఆ! హ్మ్.
సో అప్పుడు తాబేలు ఉంగరం పెట్టుకున్నాం కానీ నంబర్లు లేవు.
ఓకే. నంబర్ లేవు ముందు దాంట్లో.
తాబేలు ఉంగరం పెట్టుకున్నాం కానీ నంబర్లు లేవు.
లేవు దాంట్లో. ఓకే.
కానీ అప్పుడు నాకు వేలల్లో లక్షల్లో వచ్చేది, డబ్బులు వచ్చేది.
వచ్చేది డబ్బులు. ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు తాబేలు ఉంగరం పెట్టుకున్న తర్వాత నాకు కస్టమర్స్ పెరిగారు, వచ్చిన డబ్బు నిలుస్తుంది.
ఓకే. ఓకే. నిలవడానికి ఇది పెట్టుకో పెట్టుకున్నారు.
తాబేలు ఉంగరం వచ్చిన డబ్బు నిలవడానికి తాబేలు ఉంగరం.
ఓకే. ఓకే.
తర్వాత డబ్బు నిలుస్తుంది చక్కగా. ఇప్పుడు వేలల్లో లక్షల్లో వచ్చేది.
ఓకే.
ఎప్పుడైతే లాస్ట్ ఇయర్ జనవరి ఫిబ్రవరి అనుకుంటా, ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు సూపర్ కోడ్లో మేము మీ హస్బెండ్ తీసుకొచ్చారు సురేష్ గోల్డెన్ గారు, నంబర్లు ఇలా నెంబర్లు తయారు చేయాలని చెప్పాను.
ఆ! ఓకే. ఓకే.
సో అలా తీసుకొని రాగానే నేను ఇరవై నాలుగో తారీఖు సూపర్ కోడ్లో రెండు వేల ఇరవై మూడులో పెట్టుకున్నాను.
ఓకే.
సో సూపర్ కోడ్లో రాగానే six and six super code రాగానే ఈ తాబేలు ఉంగరం పెట్టుకోగానే నాకు ఇరవై ఐదో తారీఖుకే మలేషియా నుంచి నేను అప్పటి నుంచి అందరు అంటారు కదా highest high paid high paid numerologist, ఇదిగో ఈ హై పేడ్ న్యూమరాలజిస్ట్ తయారు చేసింది ఈ తాబేలు ఉంగరం.
ఆ! Highest high paid అంటారా? అవును. అంటారు. ఓహ్!
తాబేలు ఉంగరం కాదు, తాబేలు ఉంగరం పైన ఉన్న numbers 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 are very powerful.
ఓకే. ఆ! నంబర్స్ అంటారా? wow! చూసారా? Wow!
So అందుకోసమే అప్పటి నుంచి నేను ఇక్కడ తాబేలు ఉంగరము మనము రింగ్ ఫింగర్కి పెట్టుకోవడం జరిగింది.
పెట్టుకోవడం స్టార్ట్. అవును.
దీనివల్ల ఇప్పుడు మీకు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి ఉంది, నాలుగు ఉంది, తొమ్మిది ఉంది, ఏడు ఉంది, ఏడు ఉంది కదా, మళ్ళీ ఐదు ఉంది, ఐదు ఉంది, మళ్ళీ ఆరు కూడా ఉంది.
అవును గురూజీ. నాలుగుంది. ఏడు కూడా ఉంది. అవును. ఏడు కూడా ఉంది. అవును. అవును గురూజీ.
కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో రెండు కనిపించట్లేదు కదా,
అదే గురూజీ, మరి కొన్ని నంబర్స్ మిస్ అయితే మరి ఏం చేయమంటారు?
రెండు కనిపించట్లేదు, మళ్ళీ ఎనిమిది కనిపించట్లేదు, మళ్ళీ మూడు కనిపించట్లేదు, మళ్ళీ ఇంకా అవి లేవు, అన్నీ ఉన్నాయి మరి.
అవును. లేదు. నా దాంట్లో లేదు. అవును గురూజీ.
సో రెండు మూడు ఎనిమిది నెంబర్లు లేవు.
లేదు. అవును.
లేకపోవడం వల్ల మూడు అంటే అదృష్టం, గురువు జూపిటర్.
ఓకే.
రెండు అంటే ఫ్యామిలీ నెంబర్, అంటే భార్య భర్తలు పిల్లలు అందరూ బాగుండడానికి, అంటే మదర్ మదర్ లాగా క్వీన్ లాగా.
ఓకే. హ్యాపీగా ఉండడం. అచ్చా! ఓకే. ఓకే.
మరి ఎనిమిది అనేది ఏంటంటే కర్మకారుడు, డివోషనల్, మళ్ళీ శని మహారాజు, నాలెడ్జ్, ఇన్ఫినిటీ మనీ ఇచ్చేవాడు అనమాట.
ఓకే. ఎనిమిది.
సో అది ఇక్కడ మిస్ అయినాయి కాబట్టి ఇక్కడ టూ ఉంటుంది, త్రీ ఉంటుంది, ఎయిట్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే ఈ ప్రపంచంలో ఎవరు పుట్టినా అన్ని నంబర్లు ఉండవు.
ఉండవు కదా గురూజీ అందరికి.
కానీ ఒక్కరికో ఇద్దరికో మన దగ్గరకు వచ్చిన తర్వాత ఒక మొన్న ఒక ఆయన ముస్లిం యూసుఫ్ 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 గారికి ఉందన్నమాట, ఆదోని నుంచి వచ్చినాడు.
అవును. అవును. ఓకే. అచ్చా! ఆదరి.
ఆయన డేట్ ఆఫ్ బర్త్ మార్చి ఇరవై మూడు పంతొమ్మిది వందల డెబ్ ఎనభై ఏడు.
ఓకే. ఓకే. ఓకే.
మొత్తం నంబర్స్ ఉన్నాయి ఆయనకి.
అన్ని నంబర్స్ ఉన్నాయి ఆయన దగ్గర. ఓకే.
అట్లా అందరికి ఉండవు.
ఉండవు గు గురూజీ.
సో ఆయన చాలా సంతోషపడ్డాడు అనమాట, అబ్బో నాకు అన్ని నంబర్స్ ఉన్నాయని.
ఆహా! ఓకే.
సో అలా అన్ని నంబర్స్ ఎప్పుడైతే ఉంటాయో మీకు ఎటువైపు చూసినా పదిహేను నెంబర్ వస్తుంది అనమాట లోషో గ్రీన్లో.
ఓకే. లోషు.
దానివల్ల అష్టలక్ష్మి లాగా మొత్తం నీకు ధనము, ధాన్యము, పుత్ర సంతానము, స్త్రీ సంతానం అన్ని రకాలుగా నీకు ఫుల్ఫిల్ అయిపోతుంది.
ఓకే. అన్ని ఉంటాయి.
సో అందుకోసమే ఇప్పుడు మీకు ఇద్దరు అబ్బాయిలే, మాకు పాప బాబు.
ఓకే. అవును గురూజీ. అవును.
మీకు కూడా ఉంటుంది కదా పాప ఉంటే బాగుంటుందని, కానీ అంత అయిపోయింది కదా ఇప్పుడు.
అవును గురూజీ. అవును.
<laughs> సో అట్లా అందుకోసమే ఇవి ఇప్పుడు ఏంటంటే రాబోయే తరం వాళ్ళకి ఈ లోషో గ్రీడ్లో ఈ నంబర్స్ వల్ల మీకు ఏమి కావాలి మీ లైఫ్లో, అవన్నీ ఒక కారు, ఒక బిల్లా, ఒక కోటి రూపాయల ఇల్లు, ఇవన్నీ అనుకుంటుంటారు కదా అందరూ అనుకుంటారు.
<chuckles> అవును గురూజీ. ఓకే. మన ఫ్యూచర్. ఓకే. ఓకే. అనుకుంటాం కదా గురూజీ.
మనకేంటంటే మన జీవితంలో కోటి రూపాయల ఇల్లు ఉండాలి, ఒక ఇరవై లక్షల కారు ఉండాలి, బంగారం ఉండాలి, రోజు కొత్త బట్టలు వేసుకోవాలి, ఇవన్నీ అనుకుంటాం కదా.
అనుకుంటాం కదా గురూజీ.
కానీ అనుకునే కావు కదా చాలా మందికి.
అవును. అవునవును. అవును. కావు.
మరి babapandurangam దృష్టిలో అన్నీ అవుతున్నాయి కదా, అవుతున్నాయి కాబట్టి ఆయన పాటిస్తున్నాడు, మనం పాటిస్తున్నాము.
అవుతున్నాయి కదా గురూజీ. అవును.
ఇప్పుడు మనం అందరం పాటిస్తూ ఉంటే అవన్నీ జరుగుతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
అందుకోసం ఈ తాబేలు ఉంగరం ఎవరైతే పెట్టుకుంటారో తప్పకుండా మీకు అవి ఆస్తులు స్థిరంగా ఉంటాయి, డబ్బు ఖర్చు ఎక్కువ కాదు.
ఓకే. ఓకే. ఓకే.
చాలామంది మనకు యూట్యూబ్లో ఫోన్లో ఏమండి మాకు కోటి రూపాయలు వస్తాయి నెలకు, రెండు కోట్లు వస్తాయి, పది లక్షలు వస్తాయి, లక్ష వస్తాయి, కానీ మా దగ్గర డబ్బు నిలవట్లేదండి అంటారు.
అవును. అడుగుతారు.
అడుగుతారా?
ఖర్చయిపోతుంది ఎందుకు అని అడుగుతారు. ఆ! అడుగుతారు.
డబ్బు నిల్వగా ఉండాలంటే మీరు తాబేలు ఉంగరం పెట్టండి తప్పకుండా. ఎందుకంటే తాబేలు మెల్లిగా నడుస్తుంది కదా, మెల్లిగా నడిచి విజయం సాధిస్తుంది కదా.
స్లోగా. అవును. అవును గురూజీ. ఆ! అవును గురూజీ.
ఇంగ్లీష్లో ఏమో ప్రొవర్బ్ ఉంది కదా,
Slow and steady wins the race అంటారు. అవును.
slow and steady win the race.
Yes.
అలానే తాబేలు ఉంగరం పెట్టుకుంటే ఎప్పుడైనా మీ జీవితంలో నాలుగు వందల యాభై సంవత్సరాలు బతుకుతుంది తాబేలు, ఆరోగ్యంగా బాగా స్ట్రాంగ్గా ఉంటుంది.
అవును.
తర్వాత మెయిన్గా ఏంటంటే అమృతాన్ని తీసుకురావడానికి రాక్షసులు దేవతలు క్షీరసాగర మథనం జరుగుతుంటుంది.
అవును.
ఆ జరుగుతున్నప్పుడు ఆరావళి పర్వతాన్ని తీసుకొచ్చి అక్కడ పెడితే ఆ సముద్రంలో మునిగిపోతుంది.
అవును.
అప్పుడు అందరు దేవతలంతా పోయి, అయ్యా మహావిష్ణు, మరి ఆ ఆరావళి పర్వతము మేము చిలకాలి పాముతోటి, అంటే ఆ శేష తలపం శేషుడు ఉంటారు కదా నాగుతోటి, ఆ తాళ్ళలాగా చేసి మేము చిలుకుతున్నాము, కానీ ఆరావళి పర్వతం బ్యాలెన్స్ లెక్క కిందకు పోయింది, మీరు ఏదైనా ఒక ఉపాయం చేయండి అంటే అప్పుడు మనకు మత్స్యావతారం తర్వాత మనకి ఇది ఈ తాబేలు అవతారం వస్తుందన్నమాట.
అవును. ఆహా! అవును.
కుర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారం, ఇలా దశావతారాలు ఉన్నాయి కదా.
అవును గురూజీ. అవును గురూజీ.
మత్స్యావతారం తర్వాత కుర్మ అవతారం అంటే తాబేలు.
ఓకే. తాబేలు.
తాబేలు అవతారం ఇస్తే నా వీపు పైన పెట్టండి ఆరావళి పర్వతాన్ని, అప్పుడు తర్వాత చిలకండి అంటారు.
ఓకే.
సో దీన్ని బట్టి ఆ వీపు పైన పెట్టిన తర్వాత ఈ తాబేలు పైన ఆ యొక్క తాబేలు అవతారం పెట్టిన తర్వాత ఈ యొక్క ఆరావళి పర్వతాన్ని పెట్టి చిలుకుతారు. చిలికిన తర్వాత అమృతం వస్తుంది. అమృతం వచ్చిన తర్వాత ఇక అందరూ కూడా దేవతలు తీసుకొని తాగుతారు, అమృతం అవుతుంది.
ఓకే. అమృతం కలశం.
ఇంకా మిగతా సంపదలు లక్ష్మి, కామధేను అన్నీ వస్తాయి.
వస్తూ ఉంటాయి. అవును గురూజీ.
అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ మన లైఫ్లో స్థిరంగా ఉండాలి అంటున్నా కదా, బ్యాలెన్స్ లైఫ్ చేయడానికి ఇది మన ఉంగరం వేలుకి పెట్టుకుంటే మీరు చక్కగా మీ లైఫ్ బ్యాలెన్స్ అవుతుంది.
అవును. Okay.
అందుకోసం తాబేలు ఉంగరం పెట్టుకోవడం అనేది చాలా చాలా లాభము అన్ని రకాలుగా.
Okay. Okay. Okay.
విష్ణు స్వరూపం, విష్ణు స్వరూపం అంటే ఐదు నంబరు, ఐదు నంబర్ అంటే యూనివర్సల్ మాస్టర్ అనమాట, universal number అనమాట.
Okay. Okay Guruji.
అది Universal master key అంటారు.
Okay. Okay.
అది ఉంటే ఎక్కడైనా అఖండ విజయాలు జరగచ్చు. తర్వాత మీకు బిజినెస్లో, అన్నిట్లలో, వృత్తి వ్యాపారంలో, అన్ని కమ్యూనికేషన్లో, రిలేషన్లో, H R C, health, relation, career, money అన్నిట్లా అఖండ విజయం సాధిస్తానంలో సందేహం లేదు.
Okay. Okay.
అందుకోసమే కొత్త స్టాక్ తెచ్చాం మీకోసమే. దాదాపుగా ఒక కేజీ రెండు కేజీల వరకు ఇవన్నీ రింగ్స్ తయారైపోయినాయి.
Okay. Okay.
కొత్త స్టాక్ వచ్చేసింది ఆల్రెడీ. సో ఈ దీనికి డేట్స్ కోసం మీకు ప్రతి నెల ఒకటి పది పంతొమ్మిదో తారీఖు, లేదా ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖు, లేదా ఆరు పదిహేను ఇరవై నాలుగు తారీఖులో పెట్టుకుంటే మీకు అఖండ విజయం సాధిస్తారు మీరు.
Okay.
ఇక ఈ మార్చి ఒకటో తారీఖు వన్ ఎయిట్ త్రీ వస్తుంది, మార్చి టెన్ కూడా వన్ ఎయిట్ త్రీ వస్తుంది, తర్వాత మార్చి పంతొమ్మిది కూడా వన్ ఎయిట్ త్రీ వస్తుంది.
Okay.
కాబట్టి మరి సూర్యుడు గురువు అనుగ్రహం వల్ల మీరు అఖండ విజయాలు సాధిస్తారు తొందరగా.
Okay.
అయితే ఇది మీకు కొరియర్ చేసే అంత అవకాశం ఉండదు, మాకు టైం ఉండదు.
లేదు. అవును.
కాబట్టి మీరు నేరుగా పెళ్లి మనిషి న్యూమరాలజీ మిషన్ గూగుల్ మ్యాప్లో కొడితే వచ్చేస్తుంది అడ్రస్. మీరు ముందుగానే ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోండి.
ఓకే.
తప్పకుండా మీరు ఈ యొక్క అదృష్టాన్ని మీరు పొందాలని మేము కోరుతున్నాము. సో తప్పకుండా మీరు తాబేలు ఉంగరం పెట్టండి, నాలాగా కోటీశ్వరులు కండి. నేను అయ్యాను నెక్స్ట్ మంత్ మీరు కూడా పెట్టుకున్నారుగా, అన్ని విషయాలు తెలుసుకున్నారు కాబట్టి కావ్యశ్రీ గారు వాళ్ళు పెట్టుకున్నారు.
సో, నెక్స్ట్ మంత్ పెట్టుకోమంటారా గురుగారు రింగ్స్ అన్ ఓకే. నేను కూడా పెట్టుకున్నా గురుగారు. అవును. నేను కూడా పెట్టుకున్నాను.
వాళ్ళ లైఫ్లో కూడా చాలా విజయాలు చేంజెస్ వస్తున్నాయి కాబట్టి మీరు కూడా పెట్టుకోండి, అఖండ విజయాలు సాధించండి.
చేంజెస్ వచ్చాయి. అవును. వస్తున్నాయి. Okay.
ఇక నెక్స్ట్ నేను ఈ బొటనవేలు ఉంగరం గురించి చెప్తాను నెక్స్ట్ ఎపిసోడ్లో, ఓకేనా?
Okay. Okay Guruji.
Thank you.
Thank you Guruji.
Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, మమ్మల్ని మరింత ఎంకరేజ్మెంట్ చేయండి. మేము మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తాము ఈ వీడియో ద్వారా, ఓకేనా? Right, thank you, thank you.